హలో అండి, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వీడియో వచ్చేసి crunchy crunchy pakodi evening time snack ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది నార్మల్ వేలో కాకుండా కరకరలాడుతూ పిల్లలు ఇష్టంగా తినడానికి చాలా బాగుంటుంది. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళే ముందులో వీడియోని ఒకసారి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఒక కప్పు శనగపిండి తీసుకొని అండ్ ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను నేను. అందులోకి జీలకర్ర, పసుపు, ఉప్పు, కారం కొంచెం అండ్ కొంచెం వంట సోడా అవన్నీ వేసి మిక్స్ చేసేసుకున్నాను. అండ్ కొంచెం సన్నగా పొడవుగా తరుక్కున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ వేసి మిక్స్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఆనియన్స్ అవన్నీ మిక్స్ చేసేసుకొని తర్వాత వాటర్తో యాడ్ చేసేసుకోవాలి. ఇందులో ఏంటంటే ఉట్టి శనగపిండితో తినడానికి ఇష్టం లేని వాళ్ళు, గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇలా బియ్యం పిండి యాడ్ చేసేసుకొని తింటే కొంచెం తినడానికి ఇష్టంగా ఉంటుంది అండ్ వాళ్ళకి గ్యాస్ ప్రాబ్లం అనేది ఉండదు. ప్లస్ ఏంటంటే తినేటప్పుడు క్రంచీ క్రంచీగా బాగా కరకరలాడితే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మిక్స్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకొని ఆయిల్ అనేది హీట్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇవి వేసుకొని ఫ్రై చేసేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కనుక ఎప్పుడు ఈ వేలో కనుక ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి.
పకోడీని.
ఎలా ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ని హై ఫ్లేమ్లో పెట్టేసి బాగా హీట్ చేసేసుకొని అప్పుడు పకోడీలు వేసుకుంటే క్రంచీగా అండ్ టేస్టీగా వస్తాయి. తినేటప్పుడు కరకరలాడుతూ చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక ఫైనల్లీ మనకి పకోడీ అయితే రెడీ అయిపోయింది. Best evening time snack. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఎటువంటి రెసిపీ వీడియోస్ కావాలో.